Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్కిప్ చేయాలని చూస్తున్నారు కదా, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా మంచి రెసిపీతో అయితే మరి మీ ముందుకు వచ్చేసాను. ఏంటో తెలుసా? మరి హెల్తీ ఫుడ్తో అయితే వచ్చేసానండి. ఏంటో తెలుసా? సోయాబీన్స్తో ఇడ్లీ అయితే చేయబోతున్నానండి. ఇవి వచ్చేసి సోయాబీన్స్ అనమాట. ఇలా ఉంటాయి. ఫస్ట్ అయితే సోయాబీన్స్ అయితే చూస్తున్నారు కదా, ఇలా మా ఆయన పెట్టి ఎన్ని రోజులు అయింది అండి, దీనిలో చేయకుండా అలాగే పెట్టేశాను. మరి ఇంట్లో ఉన్న దాంతోనే కొత్త రెసిపీ అయితే వెతికేసాను. మరి ఇంకా ఇడ్లీ చేద్దామని చెప్పేసి ఇవైతే మార్నింగే నానేసానండి. నేనైతే చూపిస్తాను రండి మార్నింగ్ ఎలా, ఎందుకంటే తొందరగా నానేసుకుంటే అవి మనం నైట్ మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుంది అనమాట, నానతాయి. లేదంటే నైట్ అయినా నానబెట్టేసుకోవచ్చు. నేనైతే పొద్దున్న లేవగానే నానబెట్టేశాను. ఇప్పుడు మధ్యాహ్నం అయితే ఇంకా మినప్పప్పు అయితే నానబెడదామని చెప్పేసి స్టార్ట్ చేసేసాను వీడియో అయితే. ఇంకెందుకు లేట్, చూపిస్తాను రండి. ఫస్ట్ నానబెట్టుకోక ముందుకు ఇలా ఉంటాయి. ఇప్పుడు నానబెట్టిన తర్వాత ఏదో ఇలా నేనైతే మార్నింగ్ లేవగానే నానేసాను. ఇంకా నేను నైట్ మిక్సీ పట్టుకోలే, ఇవి బాగా ఒక 14 గంటలు బాగా నానాలండి. అందుకోసం అనేసి ఇంకా మార్నింగే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మినపప్పు నానబెట్టుకుందాము. ఇప్పుడు ఈ గ్లాస్తో వచ్చేసి నేను ఈ లైన్ వరకు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ఇక్కడ వరకు తీసుకున్నాను. సేమ్ మినపప్పు కూడా అంతే తీసుకోవాలన్నమాట. మనం ఎన్నైతే అవి తీసుకున్నామో అన్నీ సేమ్ తీసుకోవాలి. చూసారు కదా, నేను ఇవన్నీ అయితే నానబెట్టేస్తాను. ఇప్పుడు ఇవి నానబెట్టేసుకుందాం. 2-3 సార్లు బాగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. నేనైతే మధ్యాహ్నం నానబెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇవైతే మార్నింగే నానబెట్టేసుకున్నాను నానతాయని చెప్పేసి. ఇంకా ఇడ్లీ కదా, మినప్పప్పు ఏం తొందర నానుతుంది. ఇంకా పిల్లలకి చెప్పాను కదా ఇంతకు ముందుకే, రకరకాలుగా వాళ్ళు ఇలా చేస్తారు తింటారు కాబట్టి ఇలా చేసి అయితే పెడుతున్నాను. మామూలుగా ఇట్లా గుగ్గిళ్ళు ఆ టైప్లో చేసి ఇస్తే అవి తినరు, అందుకోసం అనేసి మళ్ళీ కొత్తగా అయితే ఇంకా ఇట్లా చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అందుకోసం ఇడ్లీ అయితే చాలా రోజులైంది చెయ్యక అని చెప్పేసి ఇంకా వేసి చేసేస్తున్నాను. ఇప్పుడైతే మినప్పప్పు కూడా నానబెట్టేసుకుందాము మంచినీళ్ళు వేసి.
మినప్పప్పు కూడా నానబెట్టేసానండి. ఇంకా రాత్రి మనం నైట్ అయితే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇవి రెండు నానేసుకున్నాను. ఇడ్లీ రవ్వ కూడా ఇప్పుడే నానేస్తానండి నేను. మీ ఇష్టం, మీరు తర్వాత అయినా నానబెట్టుకోవచ్చు. ఇంకా నేను ఇడ్లీ నానితే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడే నానబెట్టేసాను. ఇప్పుడైతే ఇడ్లీ రవ్వనైతే నానేసుకుంటున్నాను నేనైతే. ఇది వచ్చేసి హిందుస్థాన్ ఇడ్లీ రవ్వ అండి. ఇదైతే చాలా బాగుంటుందని చెప్పేసి ఎప్పుడు ఇదే తెప్పించుకుంటాను నేనైతే. ఇంకా దీంతో అయితే కొలత వేసుకుంటాను. ఇప్పుడు ఇది మనం ఇక్కడ వరకు వేసాం కదా, హాఫ్ హాఫ్ వేసాం కాబట్టి 2 గ్లాసుల రవ్వ అయితే వేసుకుంటాను. మనకి ఉత్తిగా అదే సోయాబీన్స్తోనైతే బాగుండదు కదా, పిల్లలు కూడా తినరు. ఇంకా ఇట్లా రవ్వ వేసుకొని చేసుకుంటే ఇష్టంగా అయితే తినేస్తారు. ఇట్లా దీంతో అయితే కొలుచుకొని 2 గ్లాసులు అయితే వేస్తున్నానండి. మీరు ఒక్కొక్క గ్లాస్ అవి వేసుకున్నప్పుడు 4 గ్లాసులు రవ్వ వేసుకోండి. ఇప్పుడు 2 గ్లాసులు దీన్ని బాగా కడిగేసుకుందాం. కడిగేసుకొని నానబెట్టేసుకుందాం. రవ్వను కూడా నానబెట్టేస్తున్నానండి. ఇప్పుడు అయితే ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. నైట్ అయితే మిక్సీ పట్టుకునేటప్పుడు చూపిస్తానండి. మళ్ళీ నైట్ మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తాను మళ్ళీ ఎలా పట్టుకోవాలి ఏమనేది. ఇంక ఇప్పుడైతే మొత్తం నానిపోయాయండి, చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి ఇట్లా అనుకుంటే మనకి ఇది పొట్టు అనేది వస్తుందన్నమాట. ఇలా ఇలా అనేది అంత వస్తుంది. ఇట్లా చేత్తో అనుకుంటే అంత కన్నా అయితే వచ్చేస్తుంది. మొత్తం ఇట్లా ఇదంతా చేసేసుకోవాలి, పొట్టు అనేది బయటకు వచ్చేసింది చూసారు కదా ఇట్లా. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకుందాం. అంత పొట్టు అంతా కన్నా తీసేసుకోవాలి. ఇలా వాటర్ కొంతసేపు అలాగే పెడితే పైకి వచ్చేస్తుంది చూడండి, అంత పొట్టు అయితే వస్తుంది. అంతా మనం చేత్తో బాగా ఇట్లా పిసుకుతూ పిసుకుతూ వస్తాయి అన్నమాట. ఇలా అంతా మనకు పొట్టు అంతా వచ్చే వరకు క్లీన్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మొత్తం అయిపోయిందండి తీసేసుకోవడం అంతా. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇది మనకు చేత్తో అంటేనే వస్తుంది అనమాట, నానింటే కదా పైన అంతా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్. ఇవైతే మినప్పప్పు రెండు గ్రైండర్కి వేసుకునే వాళ్ళైతే అన్నీ కలిపి వేసేసుకోవచ్చు మినప్పప్పు ఇవి. ఇంకా మనం మిక్సీకే కాబట్టి ఇలా అయితే పట్టేసుకుంటున్నాను. ఇంకా ఉంది.
వాటర్ అయితే వేస్తున్నాను. వేసి మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇలా కొంచెం అయితే వాటర్ వేసుకొని కొంచెం మళ్ళీ పట్టేస్తాను. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసాను చూడండి, మెత్తగా అయింది. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక పెద్ద బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ మనం రవ్వ అన్నీ కలిపేసుకుంటాం కదా. సేమ్ మనం మినప్పప్పు ఉన్నట్లే ఉంది పట్టుకోంటే మటుకు. మనం ఇది ఒక్కటే తినలేం కాబట్టి ఇప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మినప్పప్పు కూడా నానిపోయింది నాకైతే. ఇది కూడా కడిగేసుకుంటున్నాను వాటర్. ఇప్పుడైతే మినప్పప్పు కూడా వేసేసుకుందాము. మినబ్బాళ్ళు వేసేసుకొని మొత్తం మిక్స్ అయితే పట్టేసుకుందాము. చాలా మంచిదండి సోయాబీన్స్ అయితే. ఇవి మొన్న మినప్పప్పు కూడా మిక్స్ అయితే పట్టేద్దాం. ఇప్పుడు ఇది కలుపుకోవడమే పెద్ద పని. వేసేసుకొని మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు ఇడ్లీ ఏమి ప్లేట్లోకి వేసుకొని ఇది కలుపుకోవడమే పని ఉందన్నమాట. ఇది పెట్టినాక
టైము.
ఇప్పుడు పిండి కూడా ఇంకా మినప్పప్పు కూడా మెత్తగా అయిపోయిందండి మిక్సీలో. ఇప్పుడు రెండు కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి వేసేసాను. దీన్ని అయితే బాగా కలిపేసుకుందాం. రెండు మిక్సింగ్ చేసేద్దాం ఇట్లా. మన సోయాబీన్స్ ఇవి రెండు అయితే కొంచెం ఇట్లా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం రవ్వ మనం నానబెట్టుకుని ఉంటాం కదా, ఇడ్లీ రవ్వ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. మార్నింగ్ అయితే ఇడ్లీ వేసేసుకుందాం, బాగా పొంగుతుంది పొద్దునకైతే పిండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ కూడా వేసేస్తాను బాగా కడిగి 2 సార్లు అయితే. నేను ముందే నానబెట్టేసాను కదా ఇడ్లీ రవ్వ బాగుంటాయని చెప్పేసి.
చూసారు కదా, ఇడ్లీ రవ్వ కూడా నానిపోయింది. ఇప్పుడైతే వాటర్ అంతా వంపేసి ఒక 2 సార్లు అయితే కడుక్కొని అయితే వాటర్ అయితే వంపేసుకుందామండి. ఇలా చేత్తో వాటర్ అంతా వంపేసుకొని ఇట్లా రవ్వను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మీరు ఇడ్లీలు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇడ్లీలు చేయడం ఒక ఎత్తు అయితే ఆ సామాన్లు పడతాయి ఇన్ని సింకు నిండా. మా ఆయనకు చెప్తున్నాలేండి, పక్కన వింటా ఉన్నాడు వీడియో తీసుకుంటా. ఇడ్లీలు కోరేది ఎక్కువ ఆయన, అందుకోసం అనేసి ఆయనకు చెప్తున్నాను ఇన్ని సామాన్లు పడతాయన్నమాట. తినేటప్పుడు ఏం బాగానే తింటాం, కడిగేటప్పుడు ఇన్ని పడతాయి. ఇలా అంతా వాటర్ అంతా వంపేసుకుంటూ ఇలా అంతా వాటర్ కన్నగా ఇట్లా పిండేసుకుంటే ఇలా అంతా దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా చేత్తో బాగా కలిపేసుకొని మన ఇడ్లీ పిండి అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది, soya beans idli పిండి. ఇంకా ప్లేట్ మూసేసుకొని మార్నింగ్ అంతా అయితే కొంచెం పొంగుతుందండి బాగా. మీరు మటుకు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతా ఉంది. మా ఆయన నువ్వు చేసుకుంటా కూర్చుంటావు వంటలు మటుకు, నీకు మటుకు వ్యూస్ రావు ఏం రావు అంటుంటాడు. కాకపోతే ఇంకా మనం ప్రయత్నిస్తూనే ఉండాలి కదా, అలాగే మనం మంచి ఫుడ్ కూడా తింటాంలే, మనకే మంచిది అని అలాగే ప్రయత్నిస్తూ ఉంటాను. మా మటుకు వ్యూస్ రావన్నమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి పిండి అయితే. మార్నింగ్ అయితే పొంగుతుంది, మార్నింగ్ చూపించి మనం ఇడ్లీ వేసేసుకుందాం. soya beans idli పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ అయితే చూద్దాం మరి. ఇప్పుడైతే చూద్దామండి. ఎందుకు పెట్టానంటే ఇది మళ్ళీ నైట్ ఎక్కడ పొంగుతుందో అని చెప్పేసి భయం వేసి అయితే పెట్టేశాను నైట్ అయితే నేనైతే. ఇంకా ఇప్పుడైతే చూసారు కదా, అమ్మో ఎంత పొంగింది చూడండి, పెట్టిందే మేలైంది. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాము పిండిని వచ్చేసి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేస్తే మనకి బాగా కలిసిపోతుంది అనమాట పిండి.
ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదండి, కొంచెం వాటర్ అయితే వేస్తాను. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను గట్టిగా ఉన్నందుకు. మీకు సరిపోతే వాటర్ అయితే అవసరం లేదు. ఇప్పుడు మీకు ఎంత కావాలో అంత పిండిని అయితే తీసేసుకొని వేసుకోండి. ఉప్పు అదంతా నేను ఎప్పుడైతే మాకు ఎక్కువ అవుతుందని చెప్పి తీసి పెడుతున్నాను. ఇప్పుడు ఉప్పు, కొంచెం వంట సోడా, కొంచెం అంటే కొంచెమే వంట సోడా వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. ఇది కలిపేసుకొని కొద్దిసేపు పక్కన అయితే పెట్టేసి ఇంక ఇప్పుడు చట్నీ అయితే చేస్తానండి. ఇప్పుడు రెండు రకాల చట్నీలు అయితే చేయాలండి. ఒకరేమో కారం చట్నీ అడిగారు, ఒకరేమో పచ్చిమిర్చి చట్నీ అడిగారు. ఇప్పుడు రెండు రకాల చట్నీలు అయితే చేసేస్తాను. ఇంకా పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంక ఇడ్లీ వేసుకోవడమే లేటు. సేపు అయితే పక్కకు పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే చేస్తాను. అయితే ఇడ్లీలోకి అయితే చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా నేను పల్లీలు అయితే వేయించుకుంటాను ఫస్ట్ అయితే. మీ ఇష్టం, ఇంకా చట్నీ అయినా చేసుకోవచ్చు, చట్నీ సాంబార్ కూడా చేసుకోవచ్చు, పొడి వేసుకొని తింటారు కొంతమంది, ఎలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా. ఈ ఇడ్లీలోకి ఇంకా సేమ్ ఇడ్లీ లాగా ఉంటుంది కాబట్టి ఏదైనా పర్లేదు. ఇంక ఇప్పుడైతే నేను బుడ్డలు వేసుకొని వేయించుకుంటాను. ఇంకా ఇప్పుడైతే రెండు రకాలు అనుకున్నాం కదా చట్నీ అయితే, ఇంకా రెండు రకాలు అయితే చేసేస్తానండి. ఏం లేదు, ఒకటి కారంది, ఒకటి పచ్చిమిర్చి అయితే వేసి చేస్తాను. ఈ ఇడ్లీ పిండి కలుపుకొని ఇంకా అన్నీ వేసుకుంటే చాలా టైం పడుతుంది కదండి. ఇంక ఇడ్లీ ప్లేట్లో వేసి పెట్టేయడమే. ఇంకా soya beans idli మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి అయితే పెట్టేశాను చట్నీకి అయితే. పచ్చిమిర్చి చట్నీకి కొంచెం ఆయిల్ అయితే వేస్తాను. ఇంకా బుడ్డలు కూడా వేగిపోయాయి, తీసేసాను. ఇంకా పచ్చిమిర్చి కూడా వేగుతున్నాయి. జార్లోకి అయితే బుడ్డలు వేసేసానండి. వేసుకొని కొంచెం చింతపండు, సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని అలాగే కొంచెం చింతపండు వేసేసాను. వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసేసాను. అలాగే కొంచెం కారం వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఇంకా కారం చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. తిరువాత పెట్టేసుకోవడమే. కొన్ని వాటర్ అయితే వేస్తాను. ఇంక ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి చట్నీ అయితే చేస్తున్నాను. బుడ్డలు అయితే వేస్తున్నాను. అలాగే కొన్ని పప్పులు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి. చూసారు కదా, ఎండు కొబ్బరి కూడా వేసేసాను. అలాగే పచ్చిమిర్చి మనం వేయించి పెట్టుకున్నాం కదా ఫస్ట్గానే, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం చింతపండు, అలాగే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టేస్తాను. ఉప్పు మర్చిపోయాను, ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండింటికి అయితే తిరువాత పెట్టేస్తాను. ఇంకా ఆయిల్ పెట్టేసాను. ఇక్కడైతే కరివేపాకు, జీలకర్ర వేసి తిరువాత అయితే పెట్టేస్తానండి. రెండింటికైతే తిరువాత పెట్టేసాను. ఇంకా ఇప్పుడు ఇడ్లీకి అయితే పెడతానండి. ఇంకా ఇక్కడైతే నేను ఇడ్లీ ప్లేట్లన్నీ పెట్టేసుకున్నానండి రెడీగా. ఇప్పుడు ఆయిల్ అయితే పూసుకొని ఇంకా మనం ఇడ్లీ అయితే వేసుకుందాము. ఇంకా ఆయిల్ అయితే పూసేసుకుందాం. ఇప్పుడు ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని ఇంకా అన్నిటికీ పూసుకుందాము. ఇంకా అన్నిటికైతే ఫస్ట్ అయితే ఆయిల్ పూసేసానండి. ఇంకా అన్నిటికీ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండి అయితే వేసుకోవాలి. ఇలా అన్నిటికీ వేసుకోవాలి. ఇంకా మనం ఇడ్లీ soya beans idli రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా అన్ని ప్లేట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి అయితే పెట్టేసుకుందాం వాటర్ వేసుకొని కొన్ని. ఇంకా ఇప్పుడైతే అన్నీ పెట్టేస్తున్నాను. ఇలా ఈ బొక్కలు అనేది ఇడ్లీ పైకి రావాలి. మన కింద ఇడ్లీ పెట్టింటాం కదా, దాని మీదకైతే రావాలండి. చూసారు కదా, అన్నీ అయితే పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే 15 నిమిషాలు అయితే పెట్టేస్తానండి. 15 నిమిషాలకైతే కరెక్ట్ ఉడుకుతుంది. ఇప్పుడైతే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడైతే అన్నీ తీసేసుకొని ఇంకా ఇలా అన్నీ తీసేసుకొని అయితే soya beans idli అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా అన్నీ తీసుకొని మా పిల్లలు అయితే ఇంకా స్కూల్కి టైం అవుతుంది. ఇంకా అన్నీ చకచక చేసేసాను. ఇట్లా అన్నీ తీసుకొని ప్లేట్లోకి అయితే పెట్టేసి ఇప్పుడైతే అన్నీ తీసి పెట్టేశానండి. ఇప్పుడైతే తిని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూసారు కదా ఎంత సాఫ్ట్ ఉన్నాయో, బాగా మెత్తగా ఉన్నాయి. చూసారు కదా, soyabeans idli healthy food. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఎర్ర చట్నీ,
అబ్బా.
ఇది వచ్చేసి పచ్చిమిర్చి చట్నీ. రెండు రెడీ అయిపోయినాయి. టేస్ట్ చూసి చెప్తాను. తినండి. ఇప్పుడైతే టేస్ట్ చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, బాగా మెత్తగా వచ్చినాయి ఇడ్లీలు మటుకు. రెండు చట్నీలతో టేస్ట్ చూసి చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు టేస్ట్ ఇంకా మన ఇడ్లీలాగే, అసలు మనకు సోయాబీన్స్ వేసినట్లు అస్సలు తెలియదు టేస్ట్ మటుకు, ఇడ్లీ కంటే బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో మటుకు చాలా స్లోగా నిదానంగా అంతా చూపించినాము, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన సోయాబీన్స్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye.